అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జులై 1 నుండి మారిపోతున్న కొత్త రూల్స్ అవి తెలుసుకుందాము. అలాగే కొన్ని ధరలు కూడా పేరు భారీగా పెరగబోతున్నాయి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జూన్ నెల ముగుస్తోంది, ఇక జూలై నెల అయితే ప్రారంభం కానుంది. ఈ క్రమంలోనే ఆర్థిక సంబంధిత నిబంధనలు కొన్ని మారుతున్నాయి, కొన్ని కొత్త మార్పులు అమల్లోకి రానున్నాయి. ఇవి దేశవ్యాప్తంగా సామాన్య ప్రజలు మొదలుకొని పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా సవరించిన యూపీఐ ఛార్జ్ బ్యాక్ నిబంధనలు, కొత్త తత్కాల్కి సంబంధించి రైలు టికెట్ నిబంధనలు, పాన్ కార్డుకు సంబంధించి ఇలా చాలా రూల్స్ అయితే కనుక మారిపోతున్నాయి. ఇక చూసినట్టయితే కనుక యూపీఐ ఛార్జ్ బ్యాక్ నిబంధనలు, ఈ ప్రక్రియను సులభతరం చేసే లక్ష్యంతో National Payments Corporation of India NPCI ఇటీవల యూపీఐ ఛార్జ్ బ్యాక్ నిబంధనలో మార్పులు ప్రకటించింది. ప్రస్తుత విధానం ప్రకారం ఛార్జ్ బ్యాక్ అభ్యర్థన తిరస్కరణకు గురైనప్పుడు చట్టబద్ధమైన సందర్భాల్లో కూడా UPI reference complaint system URCS ద్వారా కూడా కేసును వైట్ లిస్ట్ చేయడానికి బ్యాంకు NPCIని సంప్రదించాల్సి ఉండేది. ఇక జూన్ 20 చేసిన ప్రకటన ప్రకారం ఇటువంటి సందర్భాల్లో ఇకపై NPCI జోక్యం అవసరం లేదు. NPCI నుండి అనుమతి కోసం వేచి చూడకుండా ఆర్థిక సంస్థలు నేరుగా ప్రామాణిక తిరస్కరణకు గురైన ఛార్జ్ బ్యాక్లను రీప్రాసెసింగ్ చేసేందుకు అర్హులుగా చెప్తున్నారు. ఇక అలాగే నెక్స్ట్ రూల్ చూస్తే కొత్త పాన్ కార్డు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఆధార్ తప్పనిసరి. జులై 1 నుంచి కొత్త పాన్ కార్డు కోసం దరఖాస్తు చేయడానికి ఆధార్ కార్డు తప్పనిసరి. ఇంతకుముందు పాన్ కార్డు కోసం దరఖాస్తు చేయడానికి ఏదైనా చెల్లుబాటు ఐడి ఉంటే సరిపోయేది, జనన ధృవీకరణ పత్రం ఉన్నా సరిపోయేది. కానీ జులై 1 నుంచి ఇంకా ఆధార్ వెరిఫికేషన్ తప్పనిసరి అవుతుందని కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు CBDT తెలిపింది. ఇక అలాగే మరొక ముఖ్యమైన update, Tatkal ticket booking rules. July నుంచి పలు తత్కాల్ టికెట్ బుకింగ్ రూల్స్ అమల్లోకి రానున్నాయి. కొత్త రూల్స్ జులై 1 నుంచి IRCTC website లేదా దాని మొబైల్ యాప్ ద్వారా కూడా తత్కాల్ టికెట్లు ఖచ్చితంగా ఆధార్ ధృవీకరణ తప్పనిసరి చేసేసింది. జులై 15 నుంచి తత్కాల్ టికెట్ల బుకింగ్ కొరకు వన్ టైం పాస్వర్డ్ అవసరం ఉంటుంది. అంటే టికెట్లు బుక్ చేసేటప్పుడు వినియోగదారుల ఫోన్లకు ఒక కోడ్ వస్తుంది, అది మీ ఆధార్ కార్డుకి లింక్ అయ్యున్న మొబైల్ నెంబర్కి వస్తుంది. Computerised passenger reservation system PRS కౌంటర్లో బుక్ చేసుకునే తత్కాల్ టికెట్లకి, అంటే మీరు స్టేషన్కి వెళ్ళి బుక్ చేసుకున్నప్పటికీ కూడా అక్కడ ఆధార్ ఇవ్వాలి, దానికి కూడా OTP వస్తుంది, అప్పుడు మాత్రమే తత్కాల్ టికెట్లు బుక్ అవుతాయి. ఇక అలాగే తత్కాల్ టికెట్ల బుకింగ్కి సంబంధించి అధీకృత టికెటింగ్ ఏజెంట్లకు భారతీయ రైల్వే సమయ పరిమితిని ప్రవేశపెట్టింది. తత్కాల్ టికెట్లు ఓపెన్ అయిన మొదటి 30 నిమిషాలు ఎవరైనా సరే డీలర్లు ఎవరూ కూడా టికెట్లు బుక్ చేయలేరు. ఏసీ క్లాస్ తత్కాల్ టికెట్లు ఉదయం 10 గంటల నుంచి 10:30 గంటల వరకు కూడా వారు ఓపెన్ చేసుకోలేరు, కేవలం మనకు మాత్రమే అవకాశం ఉంటుంది. అలాగే నాన్ ఏసీ క్లాస్ తత్కాల్ టికెట్లు ఉదయం 11 గంటల నుంచి 11:30 గంటల వరకు కూడా వాళ్ళు ఎటువంటి టికెట్లు బుక్ చేయలేరు, మనకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి మార్పు అని చెప్పుకోవచ్చు. చాలామంది తత్కాల్ బుక్ అవ్వక ఏజెంట్లు త్వరగా బుక్ చేసేసి వేరే వేరే ఐడీలతోటి మనకి టికెట్లు వచ్చేవి కాదు. ఇది మటుకు చాలా మంచి రూల్ మార్చారు. మరి చూడాలి ఎంతవరకు వర్క్ అవుతుంది అనేది.
అలాగే ఇక నెక్స్ట్ GST return filing నిబంధనలు జూలై నుండి నెలవారీ GST చెల్లింపు ఫారం GSTR 3B edit చేసేందుకు వీలుండదని GSTN June 7 అయితే కనుక ప్రకటించింది. అలాగే గడువు తేదీ నుంచి 3 ఏళ్ల కాలపరిమితి ముగిసిన తర్వాత GST రిటర్న్లు దాఖలు చేయడానికి కూడా అవకాశం ఉండదని GSTN అయితే తెలిపింది. ఇక అలాగే బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి ATMలు వాడేవారందరికీ కూడా షాక్ అయితే తగలనుంది. HDFC bank credit card fee రివార్డుల మార్పులు, అలాగే దీనికి సంబంధించి ICICI కూడా కొన్ని మార్పులు అయితే చేసింది. ముందుగా HDFC చూస్తే బ్యాంక్ రివార్డు ప్రోగ్రామ్స్కు కొత్త క్రెడిట్ కార్డు ఫీజులు అప్డేట్లను ప్రకటించింది. ఇవి జూలై 1 నుంచి అయితే అమల్లోకి వస్తున్నాయి. 10,000 కంటే ఎక్కువ నెలవారీ ఖర్చులపై 1% రుసుము, అలాగే 50,000 కంటే ఎక్కువ యూటిలిటీ బిల్లు చెల్లింపులు, 10,000 కంటే ఎక్కువ ఆన్లైన్ గేమింగ్ లావాదేవీలు, అద్దె చెల్లింపులు, అలాగే 15,000 ఇంధన చెల్లింపులు, థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చేసే చదువులకు సంబంధించి చెల్లింపులు ఈ మార్పుల్లో అయితే ఉన్నాయి. ఈ ఛార్జీలు గరిష్టంగా 4,999గా నిర్ణయించారు. అలాగే ఆన్లైన్ గేమింగ్ లావాదేవీలు కూడా రివార్డ్ పాయింట్లు అయితే గతంలో అందుబాటులో ఉండేవి, ఇప్పుడైతే అందుబాటులో ఉండవు. బీమా రివార్డు పాయింట్ల పైన కూడా నెలవారీ పరిమితి ఉంటుంది. ఇవన్నీ కూడా మార్చారు. ఇవన్నీ కొన్ని కొన్ని వాటికి ఛార్జీలు వసూలు చేస్తున్నారు. అలాగే ATM కార్డులు వాడేవారు కూడా కొన్ని ఫీజులు అయితే కనుక మారుస్తున్నారు. ఇవి జూలై నెలలో కొన్ని మార్పులు అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.